హలో అందరికీ, welcome back to my channel iSmart Shanthi. ఈరోజు మేము టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. సో స్పెషల్ ఏంటి అంటే ఈరోజు నా Friend వాళ్ళ wedding anniversary. సో అక్కడైతే వాళ్ళు సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు టెంపుల్లో. సో వాళ్ళ కోసం అయితే ఈరోజు నేను అక్కడికి వెళ్తున్నాము. సో ఇప్పుడైతే మేము జూబ్లీ హిల్స్ పెద్దమ్మ గుడికి అయితే వచ్చేసాము. మేము వచ్చేసేసరికి టెంపుల్ అయితే క్లోజ్ అయిపోయిందండి. సో బయట నుంచే దర్శనం చేసుకొని మా ఫ్రెండ్ని కలవడానికి అయితే వెళ్ళామన్నమాట. సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరు మార్నింగే వచ్చేసారు. అండ్ వాళ్ళు ఇక్కడ బోనం చేసి ఓడిబియ్యం పోసారు. అండ్ ఇంకా నాన్ వెజ్ కర్రీస్ అయితే చేస్తున్నారనమాట. సో ఈరోజు ఫ్రైడే కావడం వల్ల నేనైతే ఆ, ఏమీ తినను. సో జస్ట్ అయితే ఇంకా నేను నా ఫ్రెండ్ని కలవడానికి, వాళ్ళకి విష్ చేయడానికి అండ్ వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వడానికి అయితే నేను వెళ్ళాను అనమాట. సో చాలా చాలా హ్యాపీగా ఉంది. ఆ, సో ఇక్కడైతే ఇంకా మా Friend వాళ్ళకి అయితే బట్టలు పెడుతున్నాం మేము. సో మేము వచ్చేసరికి అన్నీ అయిపోయాయి అనమాట. ఓడి బియ్యం పోయడము, బోనం చేయడము అండ్ లంచ్ ప్రిపరేషన్ అవన్నీ కూడా అయిపోయాయి అనమాట. సో మాకు ఆ, అక్కడి నుంచి ఆ, రావడం చాలా దూరం అనమాట. సో ఇంకా ట్రావెలింగ్లోనే టైం అంతా పోయింది. చాలా చాలా ట్రాఫిక్ ఉండే అనమాట. సో ఇక్కడ మా అయాన్ వీడియో తీస్తున్నాడు. సో మా వారిని అయితే వాడు షూట్ చేయలేకపోతున్నాడు, ఆయన కాళ్ళు పడుతున్నాయి కానీ ఇంకా తల అయితే చూపించట్లేదు అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇంకా మేమైతే ఒక ఫ్యామిలీ పిక్ అయితే తీసుకుందామని చెప్పి వాళ్ళు మేము ఇలా ఒక పిక్ అయితే తీసుకున్నాము. అండ్ ఫైనల్లీ ఇంకా తను వచ్చేసి ఆ, వాళ్ళ స్కూల్ మేట్ అనమాట, నా Friend వాళ్ళ స్కూల్ మేట్, మధ్యలో ఉన్న అమ్మాయి. ఆ, సో నేనైతే కా మేమైతే ఇంటర్ నుంచి ఫ్రెండ్స్ అనమాట. సో ఇంటర్ నుంచి అయినా కూడా ఇక్కడ ఏం జరిగిందంటే మేము చైల్డ్హుడ్ నుంచి ఫ్రెండ్స్ లాగానే ఉంటామన్నమాట. అంతకన్నా ఎక్కువ చెప్పాలంటే ఒక్క రోజు కూడా ఆ, మాట్లాడుకోకుండా ఉండమన్నమాట. అట్లీస్ట్ డైలో త్రీ ఫోర్ టైమ్స్ కూడా కాల్ చేసుకుంటాం అనమాట. మేము రెగ్యులర్గానే మీట్ అవుతాము. బట్ కాల్ అయితే daily three four times call చేసుకుంది అసలు తను ఉండలేదు, నేను ఉండలేను, అంత క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మ్, అమెజాన్లో ఒక ఆర్డర్ అయితే పెట్టుకున్నాను అనమాట. సో అదైతే మీకు చూపిస్తున్నాను. వేయింగ్ మిషన్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.